ఇటీవల కాలంలో యువతీ యువకులు పెళ్లికున్న పవిత్ర బంధాన్ని పూర్తిగా దిగజారుస్తున్నారు. చిన్న చిన్న కారణాలకే డైవర్స్ తీసుకుంటున్నారు. భర్తల్ని వేధిస్తూ హత్యలు కూడా చేస్తున్నారు. మరోవైపు భర్తలు సైతం భార్యలను రాచి రంపాలు పెడుతున్నారు. ఇటీవల వెలుగులోకి వస్తున్న ఈ ఘటన చూసి చాలామంది అసలు పెళ్ళంటేనే భయంతో దూరంగా పారిపోతున్నారు. పెళ్లి చేసుకుని చచ్చిపోవటం కంటే సింగిల్గా ఉండి లైఫ్ లీడ్ చేయడం బెటర్ అని చాలామంది నెట్టింట పోస్టులు, రీల్స్ సైతం పెడుతున్నారు. ఈ నేపథ్యంలో మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీ నగర్లో చోటు చేసుకున్న ఘటన ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీ నగర్లో తెల్లని ధోతి, కుర్తా, టోపీ ధరించి ఉన్న నివృత్తి షిండే అనే వృద్ధుడు ఓ బంగారు దుకాణంలోకి తన భార్య శాంతాబాయితో వచ్చాడు. షాపులోకి ప్రవేశించి తన భార్యకు మంగళసూత్రం కొనాలని అక్కడి వారితో చెప్పాడు. తన దగ్గర పదకొండు వందల ఇరవై రూపాయలు ఉందని చెప్పాడు. ప్రస్తుతం ఆషాఢమాసం ఏకాదశి వస్తుంది కాబట్టి తాము పండరీపురం యాత్ర చేస్తున్నాం. తన భార్యకు మంగళసూత్రం కొనివ్వాలని అతను షాపులోకి వెళ్ళి అక్కడ సిబ్బందితో మాట్లాడాడు. దీంతో వారి మధ్య ఉన్న బాండింగ్కు ఫిదా అయిన జ్యువెలరీ షాప్ యజమాని కేవలం ఇరవై రూపాయలు తీసుకొని వారికి బంగారు మంగళసూత్రం కానుకగా ఇచ్చాడు. షాపు ఓనర్ మీలాంటి పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు తమ మీద ఉండాలి అని చెబుతూ వాళ్ళ చేతికి బంగారు మంగళసూత్రం కానుకగా ఇచ్చాడు. ఈ క్రమంలో దంపతులిద్దరూ భావోద్వేగానికి గురి అయ్యారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్స్ వీళ్ళని చూసి యువత బుద్ధి తెచ్చుకోవాలని, వివాహ బంధం అంటే ఇలా ఉండాలని, ఎన్ని కష్టాలు వచ్చినా ఒకరికి మరొకరు అండగా ఉండటమే నిజమైన బంధం అంటూ కామెంట్లు చేస్తున్నారు.